మేము ప్రభుత్వ మద్యం వైన్ షాపుల్లో ప్రభుత్వ వైన్ షాపుల్లో మేము సేల్స్ మ్యాన్ సూపర్వైజర్లుగా ఉద్యోగం చేస్తున్నాం. గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన గత ప్రభుత్వం మా అందరికీ ఉద్యోగాలు కల్పించింది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మా ఉద్యోగాలు అంటే వైన్ షాపుల్ని ప్రైవేటీకరణ చేస్తామని చెప్తున్నారు. అందువల్ల ఏంటంటే మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము ఈ శాంతియుతంగా ర్యాలీ చేస్తున్నాం ఈరోజు. అంటే మేము ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి వ్యతిరేకమైతే కాదు, కానీ మాకు కావాల్సింది ఉద్యోగ భద్రత. మాకు తప్పనిసరిగా ఏదైనా ప్రభుత్వ దీంట్లో మాకు అవుట్ సోర్సింగ్ విధానంలో మాకు ఏదైనా భర్తీ చేసి మా యొక్క ఉద్యోగ భద్రత కల్పించుతారని నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మనస్పూర్వకంగా నమస్కరించి చెప్పుకుంటున్నాం. అలాగే మేము గత ప్రభుత్వంలో కరోనా టైంలో కూడా మేము అనేక కష్టాలు ఉన్నప్పటికీ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు కరోనా టైంలో కూడా మేము చాలా కష్టపడి పనిచేసాము. అన్ని డిపార్ట్మెంట్లో కూడా ప్రభుత్వ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా క్లోజ్ అయినప్పటికీ మా వైన్ షాపులు తెరిచి వైన్ షాపులు మేము చాలామంది అనారోగ్యానికి గురయ్యి కరోనా బారిన పడేటటువంటి వాళ్ళు కూడా ఉన్నాము. వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి పనిచేసాము. ఈరోజు మాకు ఉద్యోగం తొలగించేస్తామని చెప్తే దాన్ని మేము ఏమి చేయలేము. ఈ ప్రభుత్వం మాకు ఏదైనా ఒక విధంగా ఉద్యోగ భద్రత కల్పించాలని మా కుటుంబాలని ఇంచుమించు పదిహేను వేల కుటుంబాలు ఉన్నాయి మా ప్రభుత్వ వైన్ షాపుల వల్ల, వాళ్ళందరూ కూడా రోడ్డున పడిపోతాం. కాబట్టి మాకు ప్రభుత్వం ఉద్యోగ భద్రత తప్పనిసరిగా కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వానికి నమస్కరించి చెప్తున్నాం, అర్థం చేసుకోండి. మా యొక్క మా కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడిపోతాయి. మీకు దయించి నమస్కరించి ఆలోచించమని చెప్తున్నాం.
Save our job, save our job, save our job.